Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీలోని యాభై రెండవ భాగంలోనికి వెళ్ళిపోదాం. అలా రెండు నిమిషాలు చూశాడు. అంతకు మించి అతనికి ఓపిక లేదు. కళ్ళు తెరిస్తే నన్ను వదిలేస్తాను అంటున్నాడు కదా, ఈ నరకం నుంచి బయటపడదాం ముందు, ఆ తర్వాత అతని పతనం గురించి ఆలోచించవచ్చు అని ఆ క్షణంలో అనుకున్న హిరణ్య అప్పటికప్పుడు క్షణాల్లోనే తన మైండ్ని డైవర్ట్ చేసుకుని కరెక్ట్గా ఆమె కళ్ళు తెరుస్తుంది అన్న ఆఖరి క్షణంలో అప్పుడు అతడు ఆమె పెదవులను అందుకున్నాడు. అతడు అలా చేస్తాడు అని ఊహించని ఆమె షాక్ అయ్యి అలా బిగుసుకుపోయింది, కళ్ళు రెండు పెద్దవి చేసి అతని వైపు చూస్తూ. వెనక ఉన్న ఆనంద్ అనిరుద్ధుడికి విక్రమార్క ఏం చేస్తున్నాడో తెలియటం లేదు. అలానే ముందు ఉన్న రాగిణి ఆనందికి తెలియటం లేదు. కానీ ఒకవైపుగా ఉన్న తాతగారు మూర్తికి మాత్రం విక్రమార్క చేసే పని క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు కూడా విక్రమార్క ఇలా ఒక అమ్మాయిని పబ్లిక్లో నలుగురి ముందు ముద్దు పెట్టుకుంటాడా అన్నట్లుగా ఆశ్చర్యంతో షాక్కుకు గురి అయ్యారు. ఐదు నిమిషాలు ఆమె పెదవులను పీల్చి పిప్పి చేశాడు. రాక్షసంగా కొరికి దానిని ముద్దు పెట్టడం కూడా అని ఎవ్వరూ అనరు. ఆ విధంగా ఆమె పెదవులను కొరికేశాడు. ఒకవైపు రక్తం కారుతున్న ఆమె రక్తాన్ని రక్త పిశాచాలా తాగేస్తూనే ఉన్నాడు. అప్పటి వరకు ఆమె ఆ బాధను అతి కష్టం మీద ఓర్చుకుంటూ కూర్చుంది. కానీ ఇక పైన ఓర్చుకోలేక అతడిని రెండు చేతులతో వెనక్కి నెట్టేసింది ఫోర్సుగా. ఆమె నెట్టిన వెంటనే పడిపోవటానికి అక్కడ ఉన్నది ఏమైనా పిట్ట పర్సనాలిటీనా? నా బాడీ బిల్డర్ పర్సనాలిటీ. ఆమె చేతులు అతని ఛాతీకి బలంగా తగిలిన అతని ఏమాత్రం ఇంచు కూడా కదల్లేదు. ఆమె స్ట్రాంగ్గా నాగార్జున సిమెంట్తో కట్టిన గోడలాగా గట్టిగా ఉన్న గోడను నెడుతున్నట్లుగానే అనిపించింది ఆమెకు తప్ప ఎదుటిగా ఉన్న ఒక మనిషిని నెడుతున్నట్లుగా ఆమెకు అస్సలు అనిపించలేదు. అప్పుడే కాలేజీ నుంచి ఇంటి లోపలికి ఎంటర్ అయిన అలేఖ్య ఆ దృశ్యాన్ని చూసి బిగుసుకుపోయింది. బావ ఒక అమ్మాయిని ముద్దు పెట్టుకుంటున్నాడా? అది కూడా ఇంతమంది ముందు, ఇంటిలో పబ్లిక్గా హాల్లో ఇంతమంది ముందు, అది కూడా లిప్ కిస్ అని అనుకుంది. కానీ ఆమెకు తెలియలేదు అక్కడ పెట్టేది ప్రేమతో కాదు, కోపంతో, రాక్షసత్వంతో అని. పాపం సరిగ్గా అర్థం చేసుకోలేకపోయింది. వెంటనే ఈ విషయాన్ని ఆదిత్యకు చెప్పాలి అని వాళ్ళిద్దరూ అలా ముద్దు పెట్టుకుంటున్నప్పుడు తన ఫోన్లో నుంచి ఒక పిక్ తీసి అక్కడ నుంచి గార్డెన్లోనికి వెళ్ళిపోయింది. బావ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాడు అని ఊహల్లో తేలిపోయిన అలేఖ్య ఆ ఆనందాన్ని ఆదిత్యతో పంచుకోవడానికి వెళ్ళిపోయింది. పాపం ఆ ముద్దుకు ముందు ఆ ముద్దు తర్వాత జరిగేది అలేఖ్య చూడనే లేదు. అత్తయ్య అత్తయ్య అంటూ ఆనంది రాగిని భుజం మీద గట్టి గట్టిగా కొట్టేస్తుంది.
విక్రమార్క ముద్దు పెట్టుకున్నాడు అంటే షాక్లో ఉండిపోయిన రాగిణి ఇప్పుడు ఆనంది కొట్టడంతో తేరుకొని అబ్బా ఏంటే అని చేతిని వెనక వీపు మీదకు పెట్టుకుంటూ ఇలా కొట్టేశావేంటే అని ఏడుపు మొహంతో అన్నది. అత్తయ్య అది అత్తయ్య నేను చూస్తున్నది నిజమేనా అని ఒక పక్కకు ఒరిగి మరీ విక్రమార్క ఒక అమ్మాయిని ముద్దు పెట్టుకోవటం చూస్తూనే విక్రమార్క అమ్మాయికి ముద్దు, అది కూడా లిప్ కిస్, అది కాకుండా ఇక్కడ ఇంట్లో ఇంతమంది ముందు పెడుతున్నాడు అని ఒక్కొక్క పదం కూడా విడదీసి మరీ అడిగింది. అసలే అక్కడ జరిగేది పెద్ద షాకింగ్ న్యూస్లా అనిపిస్తూ షాక్ కొట్టిన కాకిలా గిలా గిలా కొట్టుకుంటున్న రాగిణికి ఇప్పుడు ఆనంది కొట్టడం, ఇప్పుడు మరలా ఇలా అడగటంతో చిర్రెత్తుకుపోయిన రాగిణి ఆనంది నెత్తి మీద ఒక్కటి పీకి, అబ్బా జరిగేది అదే కదా, కనిపిస్తుంది కదా, మరలా దానికి నన్ను కొట్టి మరీ పిలిచి కామెంటరీ చెప్పాలా అని విసుక్కొని జరిగేది చూసింది ఎక్కడ మిస్ అయిపోతుంది ఏమో అని అనుకుంటూ కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తున్నారు అత్తాకోడళ్ళు. అబ్బా ఈ అత్తయ్య నా రియాక్షన్ అస్సలు అర్థం చేసుకోవటం లేదు. ఆడవాళ్ళు అంటేనే అసహ్యించుకునే అతను ఇలా ఒక అమ్మాయికి ముద్దు పెట్టడం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆ అమ్మాయి కూడా వాడిని అంతలా తిడుతుంది. అలా తిట్టిన అమ్మాయిని వీడికి ముద్దు పెట్టుకోవాలి అని ఎలా అనిపించిందో అని మనసులో రకరకాలుగా అనుకుంది ఆనంది. అలా ఐదు నిమిషాల పాటు విక్రమార్క హిరణ్య పెదవులను పీల్చి పిప్పి చేసి అప్పుడు వదిలిపెట్టి ఆమె తలను వెనక వదిలిపెట్టి వెనక ఉన్న సోఫాకి విసిరేసి అక్కడ నుంచి తన రూంలోనికి స్పీడ్గా వెళ్ళిపోయాడు. స్టెప్స్ వరకు వచ్చాడు. అప్పటికే హిరణ్య అతను చేసిన పనికి తలెత్తుకోలేక తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ముఖాన్ని రెండు చేతుల్లోనికి దాచుకుంది. ఆమెకు ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. విక్రమార్క ఆమెను వదిలిపెట్టడంతో ఆమె కన్నీళ్లు అందరి హృదయాన్ని కరిగించినట్లుగా అప్పుడు తేరుకున్నట్లుగా తాతగారు కూడా బిగుసుకుపోయి ఉన్నారు. కాస్త నార్మల్గా పొజిషన్లోనికి వస్తూ చూస్తే అప్పటికే విక్రమార్క స్టెప్స్ ఎక్కుతూ కనిపించడంతో చాలా కోపంగా విక్రమార్క అని పిలిచాడు. తాతగారు కూడా విక్రమార్క లాగానే ఆ ప్యాలెస్ అంతా దద్దరిల్లిపోయే విధంగా గట్టిగా పిలిచారు. కాదు కాదు విక్రమార్క అని గట్టిగా అరిచారు అతడు చేసిన పనికి కోపంతో. తన తాతయ్య పిలవటంతో ఆగాడు. కానీ వెనక్కి తిరిగి మాత్రం చూడలేదు. తనకు చాలా అసహనంగా ఉంది. ఒక అమ్మాయి తన ఇంటిలో తననే అవమానిస్తుంది, కానీ నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను అనే కోపం తనని నిలువున దహించి వేస్తున్నట్లుగా అనిపించింది. ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఇక్కడ ఇంతమంది ఉంటే ఆ అమ్మాయిని ఆ విధంగా ముద్దు పెట్టుకుంటావా? అది కూడా రాక్షసంగా. అసలు నువ్వు మనిషివేనా, లేకపోతే నీలో ఏమైనా మృగం దూరిందా అని చాలా సీరియస్గా అడిగారు తాతగారు. అప్పుడు విక్రమార్క స్లో మోషన్లో వెనక్కి తిరిగి, తాతయ్య, ఇప్పటికే ఇది నన్ను నానా మాటలు అంటుంటే భరించాను. ఇకపైన ఇది అనే మాటలను భరించే ఓపిక, శక్తి నాకు లేదు. దానికి మర్యాదగా మాటలు చెప్ చెప్తే వినే రకం కాదు. ఇప్పటికే నా క్యారెక్టర్ని చాలా బ్యాడ్ చేసింది. కానీ నేను సహించాను కదా అని ఇలా నా మీదకు తిరగబడితే నేను చూస్తూ ఊరుకుంటానా? నేనేమీ ఉప్పు కారం తినకుండా ఉండే పసి పిల్లాడిని కాదు, పౌరుషం కల మగవాడిని. అందుకే దాని మదం ఎక్కడ ఏ విధంగా లాక్ చేస్తే తగ్గుతుందో ఆ విధంగానే చెయ్యగలను అని నిరూపించి మరీ చేసి చూపించాను అని కూడా విక్రమార్క చాలా సీరియస్గా అన్నాడు. అప్పటి వరకు హిరణ్యని గుర్తుపట్టని అనిరుద్ అప్పుడు ఆ అమ్మాయిని పరిశీలనగా జాగ్రత్తగా చూసి గుర్తుపట్టి, ఈ అమ్మాయి సంవత్సరం క్రితం వీడి క్యారెక్టర్ బ్యాట్ చేసిన అమ్మాయి కదా, అప్పుడు చాలా బాగుంది, కానీ ఇప్పుడు మాత్రం ఏది ఏదో కొంచెం చిక్కిపోయినట్లు పీలగా ఫేస్ అంతా ఇలా మారిపోయి కనిపిస్తుంది. ఏం జరిగి ఉంటుంది? నిజానికి ఈ అమ్మాయిని నేను అసలు గుర్తే పట్టలేదే. ఒకవేళ ఈ అమ్మాయి నిజం చెప్పేస్తే అమ్మో, అప్పుడు నా అసలు రంగు బయటపడుతుందేమో, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని బిక్క చచ్చిపోయాడు అనిరుద్. ఏం చెయ్యాలో అర్థం కాక ఒళ్ళంతా గజగజ వణికిపోయాడు విక్రమార్కని తలుచుకొని. అప్పటి వరకు మౌనంగా కన్నీళ్లు రా కారుస్తున్న హిరణ్య ఒక్కసారిగా పైకి లేచి, ఏంట్రా మాట్లాడుతున్నావు? నేను నిన్ను తక్కువ చేసి మాట్లాడాను అంటున్నావు. అసలు నేను నిన్ను ఎప్పుడు ఎక్కడ తక్కువ చేసి మాట్లాడాను? అసలు నువ్వు కాదరా నన్ను బ్యాడ్ చేసింది. నాకు అసలు క్యారెక్టర్లే లేని విధంగా నువ్వు చేసావు అందరి ముందు. అసలు ఏ అమ్మాయికి రాకూడని బాధ నువ్వు నాకు ఇచ్చావు. అది సరిపోదు అన్నట్లుగా ఇప్పుడు ఇక్కడికి తీసుకొని వచ్చి ఇదిగో ఇలా నలుగురి ముందు ముద్దు పెట్టి నన్ను బాధ పెడుతుందే కాక ఇంకా నేను నిన్ను ఏదో అన్నాను అంటూ తిరిగి రివర్స్లో నన్నే మాటలు అంటున్నావా అని ఏ మాత్రం రెస్పెక్ట్ లేకుండా కోపం ఆవేశంతో విరుచుకుపడిపోయింది అతని మీద. అప్పటికి కూడా ఆమె కన్నీళ్లు మాత్రం ఆగలేదు. ఆమె మాటలకు మరింత ఆవేశంతో ఒక అడుగు ముందుకు వేసి, చూసావా తాతయ్య, చూసావా అసలు ఇది ఎలా మాట్లాడుతుందో? అందుకే అందుకే నాకు అస్సలు నచ్చలేదు ఇది. అంతేకాకుండా ఇలాంటి ఆడవాళ్ళు నాకు అస్సలు నచ్చరు. ఒకప్పుడు నా క్యారెక్టర్ని బ్యాట్ చేసి నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేసే విధంగా మాట్లాడింది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూడు, కనీసం చెట్టంత మగవాడిని నా హోదాకి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా రా అంటూ మగవాడిని ఎలా చిన్న చూపు చూసి మాట్లాడుతుందో, బరి తెగించిన దానిలాగా అని కోపంగా తన తాతయ్యకు హిరణ్య మీద కంప్లైంట్ ఇస్తూ అన్నాడు విక్రమార్క. ఎవర్రా బరి తెగించింది? ఎవరు బరి తెగించింది? ఇంకొక్కసారి ఆ మాట అన్నావు అంటే నీకు మర్యాదగా ఉండదు, నర్రికి పోగులు పెడతాను ఏమనుకుంటున్నావు అని చాలా సీరియస్గా అన్నది హిరణ్య. అంత బాధలో కూడా తన క్యారెక్టర్ని మరీ అంత నీచంగా అతను మాట్లాడుతుంటే ఆమె తట్టుకోలేకపోయింది. తనని నలుగురిలో నవ్వుల పాలు చేసిందే కాకుండా ఇంకా తనదే తప్పు అన్నట్లు నిరూపించడానికి అతను ట్రై చేస్తుంటే సహించలేకపోయింది.
ఏంటే తెగ వేషాలు వేస్తున్నావు, ఏదో తాతయ్య ముందు ఏదైనా అంటే తాతయ్య ఫీల్ అవుతారు అని ఇప్పటి వరకు ఆగుతున్నాను అని విక్రమార్క అంటుంటే తాతయ్యలో మాత్రం ఒక విరక్తి నిట్టూర్పు. నా ముందు చెయ్యాల్సిన పనులన్నీ చేసేసి మరలా ఏదో నేను ఉన్నాను అని ఆగుతున్నాడంట. ఏంటో నా మనవడు నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడో అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయారు. అవునరా అంటాను, పూ ఎన్నైనా అంటాను. అసలు నీ క్యారెక్టర్ని నేను బ్యాడ్ ఎక్కడ చేశాను, ఎప్పుడు చేశాను, అసలు ఏం చేశానో, నేను ఏం మాట్లాడానో నాకైతే తెలియదు. నీకు తెలుసు కదా, తెలుసు కదా నీకు, చెప్పు, నువ్వు క్లియర్గా నాకు చెప్పు. ఒకవేళ నేను చేసింది నిజంగా తప్పు అయితే జీవితాంతం నీ కాళ్ళ దగ్గరే పడి ఉంటాను అని ఛాలెంజ్ చేసింది హిరణ్య. నువ్వు అన్న మాటలు నన్ను నేను తక్కువ చేసుకొని మరలా అదే మాటలను నేను నీకు చెప్పాలా అని ఎదురు ప్రశ్నించాడు విక్రమార్క. నిన్ను నువ్వు తక్కువ చేసుకొని అని ఎవరు చెప్తున్నారు? నేను అన్న మాటలనే నువ్వు నాకు క్లియర్గా చెప్పు. అసలు నా తప్పేమీ లేకుండా ఇలా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చి చిత్రహింసలు పెడుతున్నావేమో అని నాకు అనిపిస్తుంది. నా మీద నువ్వు ఏదో కక్ష పెట్టుకొని ఇలా చేస్తున్నావని నా మనసుకి అనిపిస్తుంది. చేసే తప్పులన్నీ నువ్వు చేశావు. హ్యాపీగా పెళ్లి చేసుకుని నా భర్తతో నా పిల్లలతో హ్యాపీగా సంసారం సాగించాలి అని నేను అనుకుంటే నా కలలన్నింటినీ చిదిమేస్తూ పెళ్లిలో నుంచి బలవంతంగా నా వాళ్ళని గన్తో షూట్ చేసి బెదిరించి ఇక్కడికి తీసుకొని వచ్చి నువ్వు చేస్తున్న పనులు ఏంటి? అసలు నేను చెయ్యని తప్పుకు నువ్వు వేస్తున్న శిక్ష ఏంటి? ఇప్పటికిప్పుడు నేను చేసిన తప్పు ఏంటో నాకు తెలియాలి అంటూ అందరి ముందు గట్టిగా నిలదీసింది హిరణ్య. విక్రమార్క కోపంగా అనిరుద్ధ్ వైపు చూశాడు. అమ్మో, ఈ విక్రమార్క ఏంటి నా వైపు చూస్తున్నాడు అని అనుకుంటూ అనిరుద్ధ్ గుటకలు మింగాడు. అమ్మో, ఇప్పుడు నిజం తెలిసిపోతుందా ఈ విక్రమార్కకి? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనుకున్నాడు. ఏమిట్రా నేను ఇక్కడ మాట్లాడుతుంటే అక్కడెక్కడో చూస్తున్నా? అసలు ఇప్పటి వరకు నువ్వు విక్రమార్క కాదో ఏమో అని నేను అనుకున్నాను. ఆ పేరు పెట్టుకుని నా ముందు బిల్డప్ ఇస్తున్నావేమో అని కూడా అనుకున్నాను. కానీ ఇప్పుడే కదా నాకు తెలిసింది నువ్వు ఇంత పెద్ద గొప్ప వ్యక్తివైనా విక్రమార్క జైవీర్ సింహకి మనవడివి అని. ఆయన పేరు పెట్టుకొని ఆయన పేరుకు ఉన్న పేరు ప్రఖ్యాతలను నువ్వు నాశనం చేస్తున్నావురా అని ఉన్న పలంగా నా జీవితాన్ని తలకిందులు చేసేశావు. అసలు నా జీవితం ఇలా కావటానికి కారణమేంటో నా మనస్సాక్షికి నేను సమాధానం చెప్పుకోవాలి కదా. చెప్పు, నేను చేసిన తప్పేంటి, నీ గురించి మాట్లాడిన మాటలు ఏంటి అని సీరియస్గా నిలదీసింది.
ఏంటి, ఒకప్పుడు నన్ను తక్కువ చేసి మాట్లాడిందే కాకుండా ఇప్పుడు నా ఇంటిలో నా ఇంటి నడి బొడ్డులో హాల్లో నిలబడి కూడా నన్ను తక్కువ చేస్తున్నావా అంటూ కోపంగా ఆమె చేతిని పట్టుకొని విసురుగా ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న తన రూమ్లోనికి స్టెప్స్ మీదుగానే ఆమెను లాక్కుంటూ మరీ తీసుకొని వెళ్ళిపోయాడు. అతడు ఆమెను చేతిని పట్టుకొని తీసుకొని వెళ్ళాడు అనే కంటే కూడా విసురుగా బలవంతంగా లాక్కొని వెళ్ళాడు అంటే కరెక్ట్గా సూట్ అవుతుందేమో అతను తీసుకుని వెళ్తున్న విధానం చూస్తే. హిరణ్య అతను స్పీడ్గా లాక్కొని వెళుతుంటే అతని వెనక పరిగెట్టలేక ఆగరా, నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు అంటూ అతని చేతి మీద గట్టి గట్టిగా కొడుతూనే ఉంది. ఆమె ఎంత కొడుతున్నా అతను మాత్రం ఆమెను వదిలిపెట్టకుండా స్పీడ్గా తన రూమ్లోనికి తీసుకొని వెళ్ళి ఆమెను లోపలికి లాక్కొని వచ్చి విసిరేసి రూమ్ డోర్ని లాక్ చేసేశాడు. అతను వెనకే పరిగెడుతూ వచ్చేంత ధైర్యం ఇంటిలో ఉన్న ఎవ్వరికీ లేదు. ధైర్యం ఉన్న తాతగారు మాత్రం వాళ్ళంత స్పీడ్గా స్టెప్స్ ఎక్కి పైకి రాలేకపోయారు. అందరి మనసులోనూ ఒకటే టెన్షన్, అసలు ఆ అమ్మాయిని ఈ విక్రమార్క ఏం చేస్తాడు, వీడు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, ఎందుకు ఇలా వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఎలా మాటలు అనుకుంటున్నారు, ఒకరి క్యారెక్టర్ని ఒకరు బ్యాట్ చేశారు అని అనుకుంటున్నారేంటి అని. తాతగారి పక్కనే ఉన్న మూర్తిని చూసి వెళ్ళరా, వెళ్ళి ఆ అమ్మాయిని చూడు, వాడు ఏం చేస్తున్నాడో ఏంటో అని అంటున్నా, అయ్యో నాకంత ధైర్యం లేదు బాబుగారు అంటూ భయంగా వెనక్కి తగ్గాడు మూర్తి. ఆనంద్ అనిరుద్ ఇద్దరి వైపు చూస్తే వాళ్ళు కూడా మొహాలు తిప్పుకున్నారు. ఇక వాళ్ళ వల్ల కూడా కాదు అని చేతులెత్తేయటంతో చిన్నగా అతి కష్టం మీద ఆయనే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వెళ్ళటం మొదలుపెట్టారు. ఆ ఇంటిలో లిఫ్ట్ ఉంది అన్న విషయం కూడా మర్చిపోయి ఆ హిరణ్య గురించే ఆలోచిస్తూ. అలేఖ్య చాలా ఆనందంగా ఆదిత్యకు ఫోన్ చేసింది. పాపం ఇంటిలో జరిగింది ఏంటో పూర్తిగా తెలుసుకోకుండానే. అప్పుడే కాలేజీ అయిపోయి తన రూమ్కి వెళ్ళటానికి బయలుదేరిన ఆదిత్య వెనక అఖిల రావటంతో ఆమెతో సరదాగా మాట్లాడుతూ ముందుకు నడుస్తున్నాడు. అఖిల ఎప్పుడెప్పుడు తన ప్రేమ విషయం అతనికి చెబుదామా అని ఎప్పటి నుంచో ఈగర్గా వెయిట్ చేస్తున్నా కనీసం ఆ సందర్భం అవకాశం కూడా ఆదిత్య ఆమెకు ఇవ్వటం లేదు. జస్ట్ ఫ్రెండ్లీగా సరదాగా అందరితో మాట్లాడినట్లుగానే ఆమెతో కూడా మాట్లాడుతున్నాడు అంతే. కరెక్ట్గా అప్పుడు మోగింది ఆదిత్య ఫోన్. జేబులో నుంచి ఫోన్ తీసిన అతనికి అలేఖ్య నుండి ఫోన్ రావటంతో ఈ టైంలో ఈ అలేఖ్య ఎందుకు ఫోన్ చేస్తుంది అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని ఆ పక్క మాట్లాడుతూనే ఈ పక్క చేతితో అఖిలకు బాయ్ అంటూ చెప్పి పక్కకు వెళ్ళిపోయాడు అఖిల దగ్గర నుంచి కొంచెం దూరంగా. అఖిల నిరాశగా అతను అలా వెళ్ళిపోవటంతో నా ప్రేమ విషయం ఎప్పుడు చెప్తానో ఏంటో అని మనసులో అనుకుంటూ వెళుతున్న ఆదిత్య వైపే చూసింది. ఆదిత్య, నీకు ఒక గుడ్ న్యూస్ అని అతను ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే అలేఖ్య చాలా ఆనందంతో గట్టిగా అరిచి మరీ చెప్పింది. ఏంటే అలా ఎగురుతున్నావు? ఇంతకీ అంత గుడ్ న్యూస్ ఏంటో? నీ గొంతులోనే అంత హ్యాపీనెస్ కనిపిస్తుంది. నాకు తెలిసి ఇది నిజంగా చాలా గుడ్ న్యూస్ అని అనిపిస్తుంది అని అన్నాడు. అది చిన్న చితక గుడ్ న్యూస్ కాదురా, నీకు చెబితే నువ్వు ఎగిరి గంతేసి ఎప్పుడెప్పుడు ఇక్కడ ఈ ఇంటిలో వాలిపోతానా అని అంటావు తెలుసా అని ఊరించింది విషయం చెప్పకుండా. అబ్బా, ముందు విషయం ఏంటో చెప్పవే, అది గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా అనేది నేను చెప్తాను అని చాలా నార్మల్గా అన్నాడు ఆదిత్య అసలు విషయం ఏంటో తెలియకపోవటంతో. రే ఆదిత్య, మీ అన్నయ్య లవ్లో పడ్డాడోచ్ అని చాలా గట్టిగా అరిచి మరీ చెప్పింది అలేఖ్య. అప్పటి వరకు నడుస్తూ మాట్లాడుతూ ఉన్న ఆదిత్య ఒక్కసారిగా ఆగిపోయాడు. తన చుట్టూ ఉన్న కాలం స్తంభించింది అన్నట్లుగా అనిపించింది ఆ మాట వినటంతోనే. తనకే తెలియకుండా తన చేతిలో ఉన్న ఫోన్ జారి నేలను ముద్దాడుతున్న ఆఖరి క్షణంలో తేరుకొని ఆ ఫోన్ని పట్టుకొని చెవి దగ్గర పెట్టుకొని, ఏం మాట్లాడుతున్నావు? అన్నయ్య లవ్లో పడటం ఏంటి? నీకు పిచ్చిగానే పట్టిందా అని ఆమె అబద్ధం చెప్తుంది ఏమో అని అనుకొని అలా అడిగాడు. అరే, నేను చెప్పేది నిజంరా బాబు, నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఇప్పుడే ఇంటిలో మీ అన్నయ్య ఒక అమ్మాయికి లిప్ కిస్, అర్థమవుతుందా? లిప్ టు లిప్ కిస్ పెడుతున్నాడు తెలుసా? అది చూసి నేను నీకు ఫోన్ చేస్తున్నాను. సరే, నేను చెప్పేది నువ్వు నమ్మటం లేదు కదా, చూడు ఇప్పుడే నేను నీకు పిక్ని ఫార్వర్డ్ చేస్తాను అంటూ తను తీసిన ఫోటోని ఆదిత్యకు ఫార్వర్డ్ చేసి అతడు చూశాడు అని బ్లూటిక్స్ పడటంతో, ఇప్పుడు చూశావు కదా, నీకు అర్థమైందా? మీ అన్నయ్య ఇప్పుడు లవ్లో పడ్డాడు అంటే నువ్వు నమ్ముతావు కదా అని అడిగింది అలేఖ్య. ఇప్పుడు ఆదిత్య రియాక్షన్ ఏంటి చూద్దాం.